పెద్దల మాట చద్దన్నం మూట. ఈ మాట చద్దన్నం ప్రాధాన్యత ఎంతటితో తెలియజేస్తుంది. ఈ చద్దన్నం తిన్నందుకే ఇంత సత్తువతో ఉన్నామని పెద్దలు కూడా చెబుతుంటారు. మారిన జీవన విధానం, ఆధునిక పోకడలతో పాతతరం ఆహారపు అలవాట్లు మారిపోయాయి. పలు రకాల రెడీమేడ్ ఫుడ్, ప్యాక్డ్ ఫుడ్ అందుబాటులోకి వచ్చాయి. ప్రస్తుతం ఉరుకులు పరుగుల జీవితంలో ఏం తింటున్నామో కూడా తెలియడం లేదు. తిన్నామా, పడుకున్నామా, లేచామా అన్న చందంగా తయారయ్యింది జీవితం. అదే పూర్వం రాత్రి మిగిలిన అన్నంలో పెరుగును కలిపి మరుసటి రోజు ఉదయం చద్దన్నంగా తీసుకునేవారు. ఇప్పటికీ గ్రామాల్లో అక్కడక్కడా కనిపించే ఈ చద్దన్నం సంస్కృతి ఇప్పుడు నగరాలకు, పట్టణాలకు పాకింది. తాజాగా ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఓ యువకుడు చద్దన్నం కేంద్రాన్ని ఏర్పాటు చేశాడు. చద్దన్నంతో పాటు చిరుధాన్యాలతో చేసిన ఆహార పదార్థాలను కూడా అందిస్తున్నాడు. మరి ఆ యువకుడి వద్ద ఇంకా ఏ ఏ ఆహార పదార్థాలున్నాయి, అసలు ఈ చద్దన్నం ఆలోచన ఆ యువకుడికి ఎలా వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఆదిలాబాద్ పట్టణంలోని పిట్టలవాడ కాలనీకి చెందిన శ్రీనివాస్ అనే యువకుడు గాంధీ పార్క్ రోడ్డులో మనదేశ చద్దన్నం పేరుతో చిరుధాన్యాలతో తయారు చేసిన చద్దన్నాన్ని అందిస్తున్నాడు. ఉదయం ఈ రోడ్డు వెంట ప్రతిరోజు వాకింగ్కు వెళ్లే వారితో పాటు చాలా మంది ఆ యువకుడి వద్దకు వచ్చి ఈ చద్దన్నం రుచులు చూస్తున్నారు. రాగులు, కొర్రలు, అరికెలు, జొన్నలు తదితర చిరుధాన్యాలతో తయారు చేయడంతో రుచితో పాటు శరీరానికి కావలసిన రకరకాల పోషకాలు కూడా వాటిలో లభిస్తున్నాయి. వంట నూనెను ఉపయోగించకుండా వీటిని తయారు చేస్తుండటంతో కొలెస్ట్రాల్ సమస్య కూడా ఉత్పన్నం కాదు. పైగా వీటిని మట్టి పాత్రల్లో తయారు చేస్తున్నాడు. ఇంకా ప్రజలకు చక్కని పోషకాహారం అందించేందుకు మిల్లెట్స్ ఇడ్లీతో పాటు మినప లడ్డూలు, పల్లి లడ్డూలు, నువ్వుల లడ్డూలు, కొర్రలతో తయారు చేసిన డ్రై ఫ్రూట్ లడ్డూలను విక్రయిస్తున్నాడు. జంక్ ఫుడ్, రెడీమేడ్ ఫుడ్కు అలవాటు పడిన నేటి తరానికి మన పూర్వీకులు తీసుకున్న పౌష్టికాహారాన్ని తిరిగి పరిచయం చేయాలనే ఉద్దేశంతో మనదేశ చద్దన్నం పేరిట ఈ సంప్రదాయ వంటకాలను అందిస్తున్నానని శ్రీనివాస్ లోకల్ ఎయిటీన్తో చెప్పారు. నల్గొండలో జరుపుతున్న విక్రయాలతో ప్రేరణ పొంది ఆదిలాబాద్ పట్టణంలోనూ తాను ఈ రకం వ్యాపారాన్ని మొదలుపెట్టానని వివరించారు.
మన ఈ జీవితాలు మొత్తం కూడా ఉరుకులు పరుగులతో బిజీ లైఫ్లో గడుపుతున్న మన ఈ జనరేషన్స్కి పూర్వీకులు తిన్నటువంటి చద్దన్నాన్ని పరిచయం చేయాలనే ఒక సదుద్దేశంతోనే ఈ ఈ యొక్క బ్రాంచ్ని మనం ఏర్పాటు చేయడం అయితే జరిగింది. నల్గొండలో మన చద్దన్నం అనే ఒక ఇటువంటి షాపు దగ్గరని చూసి మనం నేర్చుకోవడం అయితే జరిగింది. ఏర్పాటు చేసి వాళ్ళకి ఈ ఆరోగ్యమైనటువంటి ఫుడ్ తినిపిస్తే తప్ప మన వాళ్ళు ఇంకా ఆ ఉరుకుల పరుగుల జీవితం నుంచి బయటకు వచ్చి ఆ ఫుడ్ పాయిజన్ నుండి బయటకు వచ్చి మంచి ఫుడ్ తినాలని సదుద్దేశంతోనే మనం ఈ ఆదిలాబాద్ జిల్లా వాసులకి ఈ ఈ కొర్రలు, సామలు, రాగులు, ఆ అరికెలు, అండుకొర్రలు, ఊదలు, నార్మల్గా చద్దన్నం, చిరుధాన్యాలతో చేసినటువంటి ఈ ఆహారాన్ని తింటే ఆయుర ఆరోగ్యాలు పెరుగుడు మరియు ఇంకా హెల్తీగా ఉండడం, లోపలున్న అవయవాలు కూడా ఫ్రెష్ కావడం, అదేవిధంగా డైజెషన్ సిస్టమ్ బాగుండడం, మనము ఈ ఆహారాల్లో ఒక్క చుక్క ఆయిల్ కూడా వాడడం, అదేవిధంగా మనం ఈ దేశ మన దేశ చద్దన్నం అనే పేరుతో ఇక్కడ స్టాల్ ఏర్పాటు చేసినప్పటి నుండి కూడా చాలా మంచి రెస్పాన్స్ ఉంది. చాలా మంది వచ్చి నన్ను అప్రిషియేట్ చేస్తున్నారు. మీరు మంచి ఆహార నియమాలను తీసుకొచ్చారు, మంచి నియమాన్ని తీసుకొచ్చి మాకు పరిచయం చేసినందుకు ధన్యవాదాలు అని చెప్తున్నారు. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన దగ్గర అరికెల చద్దన్నం, కొర్రల చద్దన్నం, సామల చద్దన్నం, నా నార్మల్ చద్దన్నం, అలాగే ఆ రాగుల చద్దన్నం, ఊదల చద్దన్నం, అండుకొర్రల చద్దన్నం, అలాగే మన దగ్గర పల్లీల లడ్డు, నువ్వుల లడ్డు, డ్రై ఫ్రూట్స్ రాగి లడ్డు, అలాగే మినప లడ్డు, గోంది డ్రై ఫ్రూట్ లడ్డు, అలాగే మన డ్రై ఫ్రూట్ లడ్డు, ఇలా మొత్తం న్యాచురల్గా ఆయిల్ లేకుండా మనం తీసుకొని వస్తున్నాం. అలాగే మనం ఇక్కడ తినేవారికి మంచిగా న్యాచురల్గా డొప్పలో అంటే ఆకులలో ఇచ్చి తినిపిస్తున్నాం. ఇటువంటి సాంప్రదాయకమైనటువంటి ఫుడ్ని మనం అలవర్చుకుంటే మన ఆయు ఆరోగ్యాలు పెరిగి మన భవిష్యత్ తరాలకి ఒక మార్గాన్ని చూపినట్టు అవుతుంది. లేదంటే మనం ఈ భవిష్యత్ తరాలని నడి సముద్రంలో వదిలేసిన వాళ్ళం అవుతాం. మీరు అందరూ కూడా ఇటువంటి మంచి ఫుడ్ తీసుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఇదిలా ఉంటే ప్రతిరోజు ఉదయం నడక సాధనకు వచ్చే వారంతా ఇక్కడ లభించే వివిధ రకాల చద్దన్నాన్ని ఆస్వాదిస్తున్నారు. కొంతమంది అక్కడే తిని వెళితే మరికొందరు ఉదయం పూట అల్పాహారంగా ఈ చద్దన్నాన్ని ఇండ్లకు పార్సెల్గా తీసుకువెళుతున్నారు. శ్రీనివాస్ అందిస్తున్న చద్దన్నంతో పాటు ఇతర సంప్రదాయ వంటకాలు రుచికరంగా ఉన్నాయని, ఇవి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయని వినియోగదారులు చెబుతున్నారు. తాము క్రమం తప్పకుండా ఇక్కడికి వచ్చి ఈ చద్దన్నం తీసుకుంటున్నామని అంటున్నారు.
దీంట్లో మొదట మేము చద్దన్నం తీసుకున్నాము, చాలా బాగా అనిపించింది. చాలా స్టమక్ లో ఫ్రీగా ఉంది అండ్ చాలా హెల్దీ ఫుడ్ మన దేశపు చద్దన్నము. దాంతోపాటు మేము కొర్రల చద్దన్నం కూడా తిన్నాము, చాలా బాగుంది, చాలా హెల్దీ. మార్కెట్లో ఎన్నో రకరకాల కెమికల్ ఫుడ్స్ ఇతర అన్ని తినే బదులు ఇది మంచి ఆరోగ్యము, ఆయుష్ని పెంచే చద్దన్నము. ఇందులో అన్ని రకాలుగా ఉన్నాయి, రాగులు, సామలు, కొర్రలు, అరికెలు, నార్మల్ చద్దన్నము, ఒకదాన్ని మించి ఒకటి. అలాగే మినప లడ్డు, ఆ, రాగులు, కొర్రల లడ్డులు, రకరకాలుగా మంచి ఐటమ్స్ ఉన్నాయి. అండ్ చాలా ఫ్రెష్గా ఎర్లీ మార్నింగ్ ఇట్లా వాకింగ్కి వచ్చేసి మనము బయటికి వెళ్ళి టిఫిన్ చేసే బదులు మన సరసమైన ధరలో అదే టిఫిన్కి పెట్టే నలభై యాభై రూపాయలు మనకి ఇక్కడ మంచి హెల్దీ ఫుడ్ వస్తుంది. ఆయుష్ని పెంచుతుంది, అన్ని రకాలుగా మంచి ఫుడ్ మనకు చాలా బాగా. ఇది ఒక మంచి గుడ్ ఇనిషియేషన్. ఆదిలాబాద్లో ఇటువంటి ఫుడ్ తీసుకురావడము మన శ్రీనివాస చక్రవర్తి గారి యొక్క మంచి ఆలోచన ఇది.
ఉరుకులు పరుగుల జీవితంలో రెడీమేడ్ ఫుడ్, జంక్ ఫుడ్లకు అలవాటు పడి ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేస్తున్న నేటి తరానికి ఆరోగ్యప్రదాయిని అయిన చద్దన్నం వంటి సంప్రదాయ పౌష్టికాహారాన్ని అందుబాటులోకి తీసుకొచ్చి అందరికీ ఆరోగ్యం అందించాలనే ఆ యువకుడి ప్రయత్నాన్ని అందరూ అభినందించాల్సిందే.